కను బాబు బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు పర్ఫెక్షన్ కాఫీ క్వాలిటీ ఇస్ వన్ అనదర్ ఈస్ ఈ షాప్ లో బ్లెండింగ్ అది ఎంతవరకు చేయగలుగుతున్నారు టెస్టింగ్ దట్ ఈస్ ఇంపార్టెంట్ రెండే కృష్ణ ఇది ఈ రోజు ఎన్నుకున్నాం సార్ ప్రాసెసింగ్ ప్లాంట్ హోల్ క్వాలిటీ విల్ బి టేక్ ఇన్ కేర్ సార్ ప్రొడక్ట్ అంతా పల్పింగ్ వరకు ఐటీబీఎస్ కు ప్రాసెస్ చేసి ఫైనల్ ప్రాసెసింగ్ అప్ టు పౌడరింగ్ ఇంజన్ ప్యాకేజింగ్ మనం జీసీస్ ద్వారా బ్రాండ్ చేయాలి సార్ ఇన్ కేస్ ఇఫ్ సంథింగ్

టైప్సం బిగ్ బ్రాంచ్ లైక్ టాటా ఉందా సార్ ఏమన్నా బల్క్ లో తీసుకోవాలంటే వాళ్ళు కూడా డిస్పోజ్ చేస్తాం అన్ని